నమస్కారం. ఈరోజు స్వర్గీయ నట సార్వభౌమ, తెలుగు జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకు సాటినటువంటి మహానుభావుడైనటువంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈ వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీ రామారావు గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ. ఇప్పుడు ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు సినిమాల్లో ఏ పాత్ర పోషించినా, పౌరాణిక పాత్రలు పోషించినా, అది ఒక వెంకటేశ్వర స్వామి కానీ, ఒక శ్రీరాముడు కానీ, ఒక కృష్ణుడు పాత్రను కానీ ఏదైనా ఒక విశ్వామిత్ర పాత్ర పోషించినా, వీరబ్రహ్మం గారు పాత్ర పోషించినా కూడా దాంట్లో జీవించి ఓహో వాళ్ళంటే ఇదే విధంగా ఉంటారో ఏమో అనిపించే విధంగా చేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అతి తక్కువ కాలంలో ఆనాటి రాజకీయాల్లో 100 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి ఆనాటి రాజకీయాల్లో 9 నెలల వ్యవధిలోనే పార్టీని పెట్టి తెలుగు జాతి యొక్క ఖ్యాతిని పెంపొందించే విధంగా విజయం సాధించి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలా, ప్రతి ఒక్కరికి తినేదానికి తిండి ఉండాలా, ప్రతి ఒక్కరికి కట్టుకునేదానికి గుడ్డు ఉండాలని చెప్పి ఒక నినాదంతో ప్రజల్లోకి వచ్చి అనేకటువంటి చైతన్యమైనటువంటి విధానాలను తీసుకుని వచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అతని యొక్క స్ఫూర్తితోనే ఈనాడు ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించటం వల్లే ఈరోజు ఎంతోమంది స్థానిక సంస్థల బడుగు బలహీన వర్గాల నాయకులు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులుగా ఉండారంటే దానికి కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అతని వర్ధంతిని పురస్కరించుకొని వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అతనికి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తారు.
నమస్కారం. ఈరోజు నందమూరి నట సార్వభౌమ తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచల మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ అందరి అభిమానులు ఈరోజు రామారావు గారికి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాం. అదేవిధంగా ఇక్కడ ఈ వెంకటాచల మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ క్రిస్టియన్ సొసైటీ దగ్గర ఉన్న కొంతమంది అందుల పిల్లలకు, ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికి కూడా వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేసి భోజన వసతి కూడా కల్పించాం. రామారావు గారు ఆయన జీవితం ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి అంకితం.